ఇక టీడీపీ జనసేన పొత్తుపెట్టుకుంటే వాళ్ళ నాయకులు కార్యకర్తలు మాత్రమే వాళ్లకు ఓటు వేస్తారు కానీ ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తారని అమలాపురం పట్టణంలో జరిగిన సిద్ధం కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ తెలిపారు. ఫిబ్రవరి 3న జరిగే ఎన్నికల శంఖారావ సభ సిద్ధం సభ విజయవంతం చేయాలని మంత్రి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, బొమ్మ ఇజ్రాయల్, చైర్మన్ రెడ్డి నాగేంద్రమణి, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసినంత మాత్రాన వాళ్ళ కార్యకర్తలు కొడితే తప్ప ప్రజలు మాత్రం ఎవరు లబ్ధి చేశారో, ఎవరు మంచి చేశారో వాళ్ళకే ఓటేస్తారు. అంటే ఆ విధంగా చూసినప్పుడు దాదాపు అమలాపురం నియోజకవర్గంలో 2,15,000 మంది ఓట్లు ఉంటే ఆ 15,000 మంది కార్యకర్తలు అనుకుంటే, మూడు పార్టీ కార్యకర్తలు ఉంటే 2 లక్షల మందిలో ఎవరు ఎక్కువ మంది ఓటేస్తే వాళ్ళు చెప్తారు. ఆ విధంగా చూసినప్పుడు ఉంటే ఇన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారు. ఇప్పుడు కార్యకర్తలు పక్కన పెడితే మిగిలిన 2 లక్షల మందికి ప్రభుత్వం పోయింది. ఇవాళ దాదాపు 3 కోట్ల మందికి పథకాలు అందుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. 3 కోట్ల మందికి పథకాలు అంటే దాంట్లో సగభాగం 1,50,00,000 మంది ఓటు వేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 175 170 సీట్లు వస్తాయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.